అందరికీ నమస్కారం అండి. సాయి దివ్య ఆశీస్సులు మనందరిపై ఉండాలని కోరుకుంటూ, మీరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. ఈరోజు మన నిజ జీవితంలో జరిగిన ఒక అద్భుతమైన సాయి లీలను వినబోతున్నాం. ఇది సాధారణ కథ కాదు, ఒక నిజమైన ఆహ్లాదకరమైన అనుభవం. ఇది స్వయంగా నా కళ్ళతో చూసిన సాయి లీల అనుభవం. రమా పూజలో జరిగిన సాయి లీల అనుభవాన్ని మీరు చూడాలని, ఆ రొట్టెలో కనిపించిన శ్రీ సాయినాథుని రూపాన్ని చూసి మీ జీవితం తరించాలని, మీ జీవితంలో ఉన్న బాధలని తొలగిపోవాలని మీకోసమే ఆ సాయినాథుని రూపాన్ని వీడియో లాస్ట్లో పెట్టాను. తప్పకుండా వీడియోని చివరి వరకు చూడడానికి ప్రయత్నించండి. మరి ఆలస్యం లేకుండా కథలోకి వెళ్దాం. సాయిబాబా భక్తికి ప్రత్యక్షంగా వచ్చిన మహిమ. ఈ ప్రపంచంలో భక్తితో, విశ్వాసంతో దేవుణ్ణి పూజించిన వారికి అతను ఎప్పుడూ సమాధానం చెప్పక మానడు. కొందరికి అనుభూతుల రూపంలో, మరికొందరికి అద్భుతాల రూపంలో ఆయన ఆశీస్సులు కలుగుతాయి. ఈ కథ కూడా అలాంటి ఒక నిజ సంఘటనను వివరిస్తుంది. భక్తి ఎంతటి మహిమ కలిగినదో, దేవుడు భక్తుని పిలుపుని ఎలా స్వీకరిస్తాడో అర్థమయ్యే అద్భుతమైన అనుభవం ఇది. రమ అనే ఒక భక్తురాలు సాయిబాబా పట్ల అపారమైన ప్రేమ, భక్తి కలిగిన వ్యక్తి. ప్రతి శనివారం భజనలు నిర్వహిస్తూ భక్తులకు పూజ చేసి ప్రసాదం పంచేది. ఆమె జీవితంలోని ప్రధాన లక్ష్యం సాయి సేవా మార్గంలో నడవడం. ఒకసారి ఆమె 11 వారాల పూజ ప్రారంభించింది. ప్రతి వారం భక్తి శ్రద్ధలతో పూజ చేస్తూ చివరి వారానికి వచ్చింది. ఆ రోజు ఆమె తీపి రొట్టెను ప్రసాదంగా తయారు చేసింది. కానీ ఆ ప్రసాదంలోనే ఒక అద్భుతం చోటు చేసుకుంది. ఈ సంఘటన మనకు చెప్తున్నది ఒకటే, భక్తి ఉంటే దేవుడు మనతోనే ఉంటాడు. ఇక కథను ప్రారంభిద్దాం. ఒకసారి ఆమె 11 వారాల సాయిబాబా పూజ నిర్వహించాలని నిర్ణయించుకుంది. ప్రతి వారం ఆమె ఎంతో భక్తితో పూజ చేసేది, సాయి నామస్మరణ చేసేది, భక్తులకు ప్రసాదం పంపిణీ చేసేది. పూజ చివరి వారానికి వచ్చేసింది. ప్రసాదంలో ప్రత్యక్షమైన సాయిబాబా.
ఒక చిన్న పట్టణంలో భక్తి శ్రద్ధలతో జీవించే రమ అనే ఒక సాయి భక్తురాలు ఉండేది. ఆమె ప్రతి శనివారం భజనలు నిర్వహించి గ్రామంలోని అందరినీ ఆ భజనలో పాల్గొనమని ఆహ్వానించేది. ఆమెకు సాయిబాబా మీద అపారమైన విశ్వాసం ఉండేది. అదే ప్రత్యేకమైన శనివారం రమ చివరి పూజను ఎంతో శ్రద్ధగా చేసింది. భక్తులందరూ ఏకంగా సాయి నామస్మరణ చేస్తూ భజనలు పాడారు. ఆ రోజు ఆమె తీపి రొట్టె ప్రసాదంగా తయారు చేసింది. పూజ అనంతరం భక్తులందరికీ ప్రసాదాన్ని పంచుతూ స్వయంగా తాను కూడా ఒక రొట్టెను తీసుకుంది. అయితే ఆమె చేతిలో ఉన్న రొట్టెలో సాయిబాబా రూపం స్పష్టంగా కనిపించింది. బాబా ముఖం, ఆయన కండువ, ఆయన శాంతిమయమైన చూపు అన్నీ స్పష్టంగా ఉద్దేశించినట్లుగా కనిపించాయి. ఈ దృశ్యం చూసిన రమ ఆనంద బాష్పాలు తుడుచుకుంటూ, సాయిబాబా మన భక్తిని అంగీకరించారు, ఇది ఆయన ఆశీస్సులే అని భావోద్వేగంతో చెప్పింది. ఆమె మాటలు విన్న భక్తులందరూ ఆశ్చర్యంతో ఆ రొట్టెను చూసి భక్తిపూర్వకంగా నమస్కరించారు. ఈ వార్త గ్రామమంతటా పాకిపోయింది. మరింత మంది భక్తులు వచ్చి ఆ దివ్య దర్శనాన్ని చూసి ముక్తకంఠంతో ఓం సాయినాథాయ నమః అని జపించారు. ఈ సంఘటన తరువాత రమ నిర్వహించే భజనలకు మరింత మంది భక్తులు హాజరవ్వడం ప్రారంభించారు. సాయిబాబా ప్రేమ, ఆశీస్సులు నమ్మకాన్ని కలిగిస్తాయి అని అందరూ మరింతగా విశ్వసించారు. ఇదే సాయిబాబా మహిమ. భక్తుల నమ్మకాన్ని పరీక్షించి చివరికి తన దివ్యమైన ఉనికి చూపిస్తూ మనకు ఆశీర్వదించడమే. శ్రద్ధ, సబూరి అనేది బాబా బోధన. భక్తితో ఉన్నవారిని ఆయన ఎప్పుడూ నిరాశపరచడు. ఈ కథను విన్నారుగా, రమా జీవితంలో జరిగిన సాయిలీల అనుభవం. మీకు మొదటిలో చెప్పినట్టే సాయిబాబా రూపాన్ని రొట్టెలో కనిపించిందని చెప్పానుగా. ఆ రొట్టెను ఇక్కడ పెట్టాను, మీరు చూడండి. అక్కడ మొదటి సర్కిల్లో ఉన్నది సాయిబాబా ముఖం స్పష్టంగా కనిపిస్తున్నది. అలాగే కింద సర్కిల్లో ఉన్నది సాయిబాబా కాళ్ళు.
ఎంతమందికి సాయిబాబా దర్శనం కలిగింది ఈ రొట్టెలో? వాళ్ళు కమెంట్ బాక్స్లో ఓం సాయిరామ్ అని కమెంట్ చేయండి. చూసారుగా సాయి లీలా మహిమ. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే మీ బంధుమిత్రులకు కూడా షేర్ చేయండి. ఎందుకంటే సాయి కృప, సాయి దయ మనందరిపై ఉండాలి. అందరూ బాగుండాలి, అందులో మనము ఉండాలి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో చూశాక మీ మనసుకు ఏమనిపించిందో కామెంట్ బాక్స్లో చెప్పండి. మీ జీవితంలో కూడా ఇలాంటి సాయి లీలా అనుభవాల్ని అనుభూతి చెంది ఉంటే కమెంట్ బాక్స్లో మాతో పంచుకోండి. నెక్స్ట్ వీడియో మీ కథను చేసేలాగా నేను ప్రయత్నిస్తాను. ధన్యవాదాలు. ఓం సాయిరామ్.